నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మనందరికీ తెలుసు ఢిల్లీ సీఎం Rekha Gupta గారి మీద దాడి జరిగిన విషయం. నిజంగా అది అత్యంత దుర్మార్గం. పిచ్చోడనో ఇంకొకడనో దాన్ని పక్కదో పట్టించే ప్రయత్నం చేయొద్దు. మతిస్థిమితం లేనివాడు రిక్కి నిర్వహించడు. ఇదంతా కావాలని జరిగిందే. అయితే ఆవిడ దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. ఇలాంటి వాళ్ళకు భయపడేదే లేదు, చెత్తన వీళ్ళను పట్టించుకోను, మళ్ళీ నేను బ్యాక్ వస్తా అంటే తను కొంత రెస్ట్లో ఉన్నాను, దీంట్లోంచి బయటకు వచ్చేస్తున్నాను, ఇలాంటి వాళ్లకు చెక్ పెట్టడానికి, దేశాన్ని ఢిల్లీని డెవలప్ చేయడంలో భాగస్వామ్యం కావడానికి ఇలాంటి కుహానాలకు నేను భయపడేది లేదని ఆవిడైతే చాలా క్లియర్గా చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత Delhi Police Commissioner SBK సింగ్ని తప్పించి ఆయన స్థానంలో సతీష్ గోల్చాను నియమించారు. ఢిల్లీకి కొత్త పోలీస్ బాస్ అయితే వచ్చారు. ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై దాడి జరిగిన మర్నాడే ఈ పరిణామం కూడా చోటు చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఐజీఎంయూటీ అంటే Arunachal Pradesh, Goa, Mizoram union territories cadre I P S అధికారి అయిన SBK Singh హోంగార్డ్స్ డీజీగా కొనసాగుతూనే ఢిల్లీ పోలీస్ కమిషనర్గా ఆగస్టు ఒకటికి అదనపు బాధ్యతలు చేపట్టారు. గోల్చా సైతం ఐజీఎంయూటీ క్యాడర్ అధికారి కావడం ఇక్కడ మనం గమనించాలి. డీసీపీ, జేసీపీగా, ఎస్పీపీ అంటే లా అండ్ ఆర్డర్ నిఘా సహా ఢిల్లీ పోలీస్ విభాగంలో పలు బాధ్యతలు ఈయన నిర్వర్తించారు. ఈశాన్య ఢిల్లీలో రెండు వేల ఇరవై నాటి మత ఘర్షణల సమయంలో గోల్చా ప్రత్యేక కమిషనర్గా కూడా ఉన్నారు. గత ఏడాది ఏప్రిల్లో ఆయన జైలు శాఖ డీజీగా నియమితులయ్యారు. జన్ సున్వాయ్లో ముఖ్యమంత్రిపై అధికారిక నివాసంలో దాడి జరగడం అతిపెద్ద భద్రతా వైఫల్యమే. సీఎంను చెంపదెబ్బ కొట్టిన నిందితుడు ఆమె జుట్టు పట్టుకుని లాగే ప్రయత్నం కూడా చేశాడు. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, పథకం ప్రకారమే దాడి చేసినట్లుగా కూడా గుర్తించారు. షాలిమార్ బాగ్లోని సీఎం వ్యక్తిగత నివాసం వద్ద రెక్కి నిర్వహించినట్లు సీసీటీవీ ఫుటేజ్ లో కూడా రికార్డైంది. నిందితుడు గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన Rajesh Bhai సఖారియాగా గుర్తించారు. జైల్లో ఉన్న తన బంధువును విడిపించడం కోసమే సీఎంపై దాడి చేసినట్లు భావిస్తున్నారు. అయితే ఢిల్లీలో వీధి కుక్కల సంరక్షణ గురించి పట్టించుకోకపోవడంతోనే తాను ఇలా చేశానని చెబుతున్నారు. అతడి తల్లి కూడా తన కుమారుడు జంతు ప్రేమికుడని, ఇటీవల శునకాల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆవేదనగా ఉన్నాడని చెప్పారు. శునకాల విషయంలో స్పందించే వీళ్ళంతా కూడా మరి శునకాల ద్వారా జరుగుతున్న పిల్లలు చనిపోయినప్పుడు, పెద్దలకు జరిగినప్పుడు, లేకపోతే అంత ప్రేమ ఉంటే వీటిని వాళ్ళు పెంచుకోవడమో, ఇలా చాలా వాటి గురించి మాట్లాడుకోవాలి. నిజంగా అందరం జంతు ప్రేమికులమే కాదు అనము, కానీ శునకాల మీద కోర్టు తీర్పు నేపథ్యంలోనే క్రూరంగా మారిపోయాము అని అంటే అంతకంటే మూర్ఖులే లేరు అనే విషయాన్ని గ్రహించాలి. ఇక దీనికి సంబంధించి ఢిల్లీ సీఎం Rekha Gupta కూడా స్పందించారు. తాను క్షేమంగా ఉన్నానని, ఇలాంటి పిరికిపంద చర్యలు ప్రజాసేవ చేయాలనే తన సంకల్పానికి అడ్డు రావని కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం కోలుకుంటున్నానని, త్వరలోనే తాను విధుల్లోకి తిరిగి వస్తానని Rekha Gupta చెప్పారు. అంతేకాదు, మరింత రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని ఆమె తెలిపారు. మరోవంక ఆమె భద్రతను పెంచారు. Central Reserve Police Force Z category భద్రతను కల్పిస్తున్నారు. దీంతో సిఆర్పీఎఫ్ సిబ్బంది సీఎం నివాసానికి చేరుకుంది. సీఎంకి ఇరవై నాలుగు గంటలు రక్షణ కల్పించేందుకు ముఖ్యమంత్రి నివాసంతో పాటు కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున మోహరించారు. C సిఆర్పిఎఫ్తో పాటు ఢిల్లీ పోలీసులు, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ సీఎంకి నిరంతరం రక్షణ కల్పించనున్నారు. ఈ సంఘటన జరిగిన వెంటనే జెడ్ సెక్యూరిటీ కేటగిరీని అందించడంతో పాటు ఢిల్లీ పోలీస్ బాస్ మారడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారింది. మరి ఈ పరిణామంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.